చల్లని పూట. ఆగస్టు 14, బుధవారం. చల్లని పూటను ఆదాము, అతని భార్యతో సహా తోటలో సంచరిస్తున్న దేవుడైన యెహోవా స్వరాన్ని విని. ఆదికాండము 3వ అధ్యాయము 8వ వచనము. పాపం చేసినప్పటికీ దేవుడు మనుష్యుని పట్ల చూపించిన ప్రేమలో ఎలాంటి మార్పు లేదు. దేవుడు మనుష్యుని ప్రేమించకపోయి ఉంటే ఆయన మరలా తోటకు వచ్చి అతని దర్శించేవాడు కాదు. మనుష్యుణ్ణి శిక్షించి బయటకు త్రోసివేయాలనేదే దేవుని ఉద్దేశం అయితే ఆయన ఆ పని చేయడానికి ఒకే ఒక దూతను పంపి సరిపెట్టేవాడు. సంచరించుట అనగా మూల భాషలో అలవాటుగా నడచుట అని అర్థం. కాబట్టి దేవుడు సాధారణంగా తన బిడ్డలను దర్శించేవాడు. మన పిల్లలు తంటాలు తెచ్చినప్పుడు మనం వారిని శిక్షించడానికి ఉత్సాహంగా పరుగెత్తి వెళ్ళినట్లు దేవుడు అలాగా వ్యవహరించలేదు. ఆయన మనకు ఎంత గొప్ప మాదిరిని చూపించాడు. చల్లని పూట, చల్లని పూట అనగా చల్లని గాలి ని సూచించవచ్చు. అవును, దేవుడు సంచరిస్తున్నప్పుడు చల్లని గాలి వీచి ఉండవచ్చు. దేవుడు తనతో పాటు ఒక చల్లని గాలిని తీసుకొచ్చినట్లుగా ఉంది. పాపం చేసిన మనిషి తాను ప్రశాంతంగా ఉండలేడు. అందువల్ల అలాంటి వ్యక్తికి ఆదరణ అవసరం ఉంటుంది. కాబట్టి వానిని పరామర్శించడానికి దేవుడు చల్లని పూట వచ్చి ఉండవచ్చు. ఎవరైనా తప్పు చేస్తే వారు శిక్షలు లేదా గద్దింపులు పొందాలని మనం భావిస్తామేమో కానీ, వారిని దండించడానికి ముందు మన హృదయంలో కోపం లేదా ఆగ్రహం ఉందా అని మనం పరిశీలించుకోవాలి. కోపంతో ఏ పని చేయడం మంచిది కాదు. దేవుడు తొందరగా ఏది చేయడు. కనుక మనం కూడా అలాగే ప్రవర్తించాలి. తప్పు చేసిన సమయంలో సరైన మాట పలకడం లేదా సమయానికి తగ్గట్టు సన్మానించే పని చేయడం మంచిదే గాని, సమయానికి తగ్గకుండా లేదా సరైన రీతిలో లేకుండా ఏదైనా మంచిని చేయడం కూడా తప్పే అవుతుంది.